రాగి పిండితో హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఒక కప్పు నిండా రాగి పిండి తీసుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు వేయించుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, క్యారెట్ తురుము, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ఆయిల్, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చిటికెడంత పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత పిండికి సరిపడా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోయొద్దండి, గుర్తుపెట్టుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా చపాతీ ముద్దలాగా చేసుకొని ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని చపాతీలాగా రౌండ్గా ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత ఇలా చపాతీ దీనిపైన వేసుకొని రెండు వైపులా కాలిన తర్వాత దీనిపైన ఆయిల్ వేసేసుకొని రెండు వైపులా మళ్ళీ మంచిగా కాల్చుకుంటే అంతే. రాగి పిండితో ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి రొట్టెలు రెడీ అయిపోయాయండి. సూపర్గా వచ్చాయి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.